విద్యార్థి యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం మోసం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కర్నూలు జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి అన్నారు. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా, ఇంగ్లీష్ మీడియం అమలు చేయకుండా, నిరుద్యోగ భృతి అందించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన విమర్శించారు. తల్లికి వందనం అందిస్తామని ఇప్పటికీ అమలు చేయలేదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. విద్యార్థి యువజన సంస్థలపై ఈ నెల 13వ తేదీ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టబోతున్నామని వారు తెలిపారు.
అందరికీ వెన్నుపోటు పొడిచారు. దాని రోజు తల్లి వందనాన్ని వేస్తున్నాం అని చెప్పి అనౌన్స్ చేశారు. అది కూడా పూర్తిగా చేశారా అంటే అది కూడా అవకతవకగానే. స్వయాన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఇవ్వకుండా DBT ద్వారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న చోటనే బటన్ నొక్కితే డైరెక్ట్గా తల్లుల ఖాతాలోకి ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ కానీ విద్యానిధి కానీ ఏదైనా కానీ వెళ్ళినాయి. ఈరోజు ఆ డాటా నీ దగ్గర లేదా ప్రభుత్వం దగ్గర? అంటే నేను నీకు 15,000 అంటే ఎంతమంది ఉంటే అంతమంది 15,000 ఇస్తాను కదా, ఇంటూ కొడితే వస్తుంది కదయ్యా. అంటే చదువు చదువు ఏంది ఇంతకు? చదువు శాసనసభలో వైద్య శాఖ మంత్రి గారు అంటారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వైద్య కళాశాలలు ఏర్పాటుకు వాటి మొత్తం చేత కాదు కాబట్టి మేమంతా ప్రైవేటీకరణకు వారిని మేము ఇచ్చేస్తామంటారు. జిల్లాకు వైద్య విభాగం, వైద్య విద్య ఉండాలని చెప్పి ఆశించి మహోన్నత ఆశయంతో ఆయన విద్యా కళాశాలను తెస్తే దాన్ని తూట్లు పొడుస్తూ నువ్వు ఆ కళాశాలను మేము నిర్వహింటాడు. ఆయన రాబోయే మేకు ఏప్రిల్ మేకు తల్లికి వందనం ఇస్తాన్నాడు. మే అయిపోతుంది కదయ్యా, ఇస్తున్నావా నువ్వు? నిన్న పోయి రాత్రి మీ నాన్న దగ్గర కూర్చొని.
ప్రతినిధులందరికీ నమస్కారం. అలాగే మా ఇక్కడ వేదిక పైన కూర్చున్న విద్యార్థి నాయకులకు, మా యువజన విభాగం నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, విషయం ఏమనగా, రేపు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ర్యాలీగా వెళ్తూ యువజన విభాగం అండ్ విద్యార్థి విభాగం వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి ఇచ్చే ప్రోగ్రాం గురించి పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అబద్ధపు హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అవుతున్న సందర్భంగా ఇప్పుడు దాకా విద్యార్థులకు, నిరుద్యోగులకు చేసిన అన్యాయాన్ని గురించి ప్రశ్నించడానికే రేపు ఈ కార్యక్రమానికి పిలుపునిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు దాకా విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు బకాయిలను, వసతి దీవెన ఫండ్స్ని, అలాగే నిరుద్యోగులకు ఇస్తా అన్న ఉద్యోగాలు ఎలాగో ఇవ్వరు, వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వరు కాబట్టి నిరుద్యోగ భృతి అన్న కనీసం ఇస్తారు అనుకుంటే అది కూడా ఇప్పుడు దాకా 1 ఇయర్ కంప్లీట్ అయినా కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇలాగే 2014లో కూడా ఇచ్చి ఆ 5 ఏళ్ళు గడిపేసి ఎవరికి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా.